Palnadu జిల్లా దాచేపల్లి పోలీసులు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త పాలేటి కృష్ణవేణిని అదుపులోకి తీసుకున్నారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు మనవడి పెళ్లిలో మందకృష్ణ మాదిగను అవమానం అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని టీడీపీ నేతలు ఇచ్చిన ఫిర్యాదుపై రాత్రి కృష్ణవేణిని అదుపులోకి తీసుకుని దాచేపల్లి స్టేషన్కు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ నేతలు, న్యాయవాదులు స్టేషన్కు వెళ్లారు. అయితే వారు వెళ్లినప్పుడు స్టేషన్ గేటు మూసి ఉంది. గేటు మూసివేయడమే కాకుండా గేటుకు తాళాల బదులు బేడీలు వేసి ఉంచారు. దీంతో వైసీపీ నేతలు, న్యాయవాదులు ఆశ్చర్యపోయారు. నిందితులకు వేయాల్సిన బేడీలను గేటుకు ఎలా వేస్తారంటూ పోలీసులను ప్రశ్నించారు.
ఈ విధంగా స్టేషన్ కి తలుపులు వేసుకొని తాళాలు వేసుకొని ఎవరు ఉండరు. ఇంతకుముందు ఎప్పుడు ఈ విధమైన విధానం కూడా లేదు. స్టేషన్ లో ఎవరైనా వస్తారు, ఏదైనా మా కార్యకర్తనే తీసుకొని వచ్చింది, సోషల్ మీడియా కార్యకర్త, ఏమైనా మేము పెద్ద నాయ నేరాలు ఘోరాలు కూడా చేసినాము కాదు. ఆమెను తీసుకొని వచ్చి లోకల్ గా ఎక్కడి నుంచో నెల్లూరు నుంచి తీసుకొని వచ్చారు. ఆమె టిఫిన్ ఏంది, టీ ఏంది, లేకపోతే ఏదన్నా ఆడ మనిషి, మహిళ అమ్మాయి, ఏదన్నా చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, అది కూడా మేము చేసుకోవడానికి లేకుండా తాళాలు వేసి ఈ విధంగా లాయర్ గారు వస్తే అది లాయర్ గారు వస్తే లోన పంపించారు. ఏం చేస్తున్నాం మనం? ఎక్కడుంటున్నాం? ఏ దేశంలో ఉన్నాం? ఏ రాజ్యాంగంలో ఉన్నాం? ఎంతవరకు న్యాయం ఇది?
ఈ ఘటనపై గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. చరిత్రలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి చూడలేదని అన్నారు. డీజీపీ దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలని, ప్రభుత్వం ఏం సమాధానం చెబుతుందోనని కాసు మహేష్ రెడ్డి అన్నారు.
పోలీస్ స్టేషన్కి తాళం వేసి, ఆ తాళం కూడా బేడీలతో సహా, అంటే పోలీస్ స్టేషన్నే బేడీలతో లాక్ చేశారు దాచేపల్లి పోలీసులు. చిత్ర విచిత్రాలు చూస్తున్నాం పల్నాడు ప్రాంతంలో. ఎక్కడన్నా ముద్దాయిలకి బేడీలేసి కోర్టుకు తీసుకెళ్లారు, శిక్ష పడినప్పుడు ముద్దాయిలకి బేడీలేయటం విన్నాం. కానీ పోలీసులే వాళ్ళ పోలీస్ స్టేషన్కే బేడీలు వేశారనేది బహుశా చరిత్రలో ఈ దేశంలో మొట్టమొదటిసారి వింటున్నాం, చూస్తున్నాం. మరి ఇంతకన్నా సిగ్గుచేటి ప్రభుత్వానికి ఉంటుందా, అధికారులకు ఉంటుందా? ఈరోజు ప్రజలందరూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి.